ఆగస్టు 9వ తేదీన జరగబోయే ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా సెలవు దినంగా ప్రకటించాలని, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆదివాసీ గిరిజనులకు ప్రత్యేక గుర్తింపునివ్వాలని, రాష్ట్రంలో ప్రధాన కూడలిలో ఆదివాసీ గిరిజనుల హక్కుల కోసం పోరాటాలు చేసిన వారి విగ్రహాలు పెట్టాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిన గిరిజన ప్రజా సమైక్య జాతీయ ఉపాధ్యక్షుడు జి మల్లికార్జున నాయక్. బుధవారం అనంతపురం పట్టణంలో రోడ్డు భవనాల అతిథి గృహంలో ముఖ్య నాయకుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జీపీఎస్ జాతీయ ఉపాధ్యక్షుడు జి మల్లికార్జున నాయక్ మాట్లాడుతూ అభివృద్ధికి ఆమడ దూరంలో నివసిస్తున్న గిరిజనుల పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించి వారి బాగోగులపై ప్రభుత్వం కృషి చేయాలన్నారు. అదేవిధంగా ప్రపంచ ఆదివాసీ దినోత్సవం ప్రపంచవ్యాప్తంగా పండుగ వాతావరణంలో జరుపుకునే గిరిజనుల పండుగ ఆ దినోత్సవం రోజున సెలవు దినం ప్రకటించాలని ప్రభుత్వాన్ని కోరారు. స్వేచ్ఛ స్వాతంత్ర్యం కోసం, గిరిజనుల హక్కుల కోసం ఎందరో మహానుభావులు పోరాటం చేసి జాతి సంఘటితం కావాలని, గిరిజన జాతి ఐక్యమత్యంగా ఉండి ఉద్యమాలు చేపట్టాలని అప్పట్లో మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజుతో సహా మేధావులు పలువురు ఉద్యమ బాట మొదలుపెట్టారన్నారు. విషయాన్ని గుర్తు చేశారు. ప్రపంచవ్యాప్తంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గిరిజనుల కోసం, సంఘాల కోసం ఉపయోగపడేలా ప్రత్యేకంగా వారి అభ్యున్నతికి కృషి చేసేందుకు ప్రభుత్వాలు ముందుకు రావాలని కోరారు. అదేవిధంగా ఆదివాసీ గిరిజనుల ఆరాధ్య దైవంగా భావించే వారి విగ్రహాలు ప్రతి ఊర్లో, ప్రతి తాండాలో ఆవిష్కరించాలని ప్రభుత్వాన్ని కోరారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో దాదాపు 35 లక్షల పైన గిరిజనులు నివసిస్తున్నారని, వారిని ప్రత్యేకంగా గుర్తించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ పెట్టి గిరిజన గ్రామాలలో మౌలిక వసతులు కల్పించే దిశగా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయాలి అని ఆయన అన్నారు. రాష్ట్రంలో ఉన్న ప్రధాన కూడలిలో అంబేద్కర్ గారి విగ్రహంతో పాటు సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్, ఏకలవ్యుడు అల్లూరి సీతారామరాజు గారి విగ్రహాన్ని ఆవిష్కరించేందుకు ప్రభుత్వం ముందుకు రావాలని కోరారు. ఈ సమావేశంలో జీపీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎం శ్రీనివాస్ నాయక్, జిల్లా అధ్యక్షుడు సాకే ఆనంద్, రాయలసీమ యువజన అధ్యక్షుడు భాస్కర్ నాయక్, గిరిజన విద్యార్థి సమైక్య జిల్లా అధ్యక్షుడు రమేష్ నాయక్ మరియు గిరిజన ప్రజా సమైక్య నాయకులు డి బాబు నాయక్, సాకే పెద్దు, ఎం ప్రసాద్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గిరిజన ప్రజా సమాఖ్య జాతీయ కమిటీ ఆధ్వర్యంలో ఆగస్టు 9వ తేదీ నాడు జరిగే ప్రపంచ గిరిజనుల ఆదివాసీ దినోత్సవాన్ని రాష్ట్ర ప్రభుత్వం సెలవు దినంగా ప్రకటించాలని చెప్పి మేము ఇక్కడ గిరిజన విద్యార్థి సమాఖ్య, గిరిజన ప్రజా సమాఖ్య తరపున ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఈరోజు గిరిజనులు అంటే ఈ యొక్క దేశంలోనే కాకుండా ప్రపంచంలో దాదాపు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి 7% అంటే దాదాపు ఈ యొక్క భారతదేశంలో 10 కోట్ల మంది జనాభా ఉన్నటువంటి గిరిజనులకు ఈరోజు ఐక్యరాజ్య సమితి పిలుపు మేరకు ఆగస్టు 9వ తేదీ నాడు ప్రపంచ గిరిజన ఆదివాసీ దినోత్సవం ఒక రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారికంగా నిర్వహించాలని చెప్పి ఆదేశాలు ఇచ్చినప్పటికీ, మరి దానితో పాటు ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి సెలవు దినంగా ప్రకటించాలని చెప్పి ఈరోజు ఆదేశాలు ఇచ్చినప్పటికీ మరి రాష్ట్ర ప్రభుత్వాలు తూతూ మంత్రంగానే ఈ యొక్క అధికారికంగా నిర్వహిస్తున్నారు. కాబట్టి మేము గిరిజన ప్రజా సమాఖ్య తరపున ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి యావత్ గిరిజనుల యొక్క ఒక ఆశ సెలవు దినంగా ప్రభుత్వం ప్రకటించాలని చెప్పి మేము ఈ యొక్క కేంద్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు భారతదేశంలో, ప్రపంచంలో ఎక్కడ ఉన్నా కానీ గిరిజనులు ఆర్థికంగా, రాజకీయంగా, విద్యా ఉపాధి పరంగా పూర్తిగా వెనుకబడినటువంటి వర్గాలు గిరిజనులు. ఈరోజు అల్లూరి సీతారామరాజు అయితేనేమి, మా బంజారాల ఆరాధ్య దైవం సంత్ శ్రీ సేవలాల్ మహారాజ్ అయితేనేమి, మరి అదేవిధంగా ఏకలవ్యుడు మన గిరిజన కుటుంబాలకు, గిరిజన జీవన విధానానికి ఏ విధంగా ఉండాలని చెప్పి గిరిజన ఉద్యమాలు చేసినటువంటి మహనీయుల యొక్క ఆశయాలతో, వారి యొక్క ఆలోచనలతో ఈరోజు గిరిజన విద్యార్థి సమాఖ్య, ప్రజా సమాఖ్య ముందుకు వెళ్తుంది. కాబట్టి ఈరోజు ప్రపంచంలో ఉన్నటువంటి గిరిజనులందరూ ఒకే తాటిపైన వచ్చి ఐకమత్యంతో మా యొక్క సమస్యలపైన, హక్కుల కోసం పోరాటాలు చేయడానికి మేమంతా ఒక చోట కలుస్తున్నామని చెప్పి తెలియజేయడానికి ఆగస్టు 9న గిరిజన ఆదివాసీ దినోత్సవానికి జయప్రదం చేయాలని చెప్పి, అదేవిధంగా అనంతపురం జిల్లాలో గిరిజన భవనంలో పెద్ద ఎత్తున గిరిజన సంఘాల నాయకుల ఆధ్వర్యంలో రాజకీయ పార్టీలకు అతీతంగా ఈ యొక్క కార్యక్రమం ఉంటుంది. మరి యొక్క గిరిజన ఆదివాసీ దినోత్సవ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ జిల్లాలో ఉన్నటువంటి గిరిజనులు, మహిళలు, యువకులు ప్రతి ఒక్కరూ వచ్చి కార్యక్రమానికి విజయవంతం చేయాల్సిందిగా మేము కోరుతున్నాం.